చేసేదాకా ఎల్లము.
సార్, మీరు వచ్చే వరకు.
కాదు సార్, మీరు వచ్చే వరకు వెయిట్ చేయండి.
మీరే
మీరు తగిన శిక్ష వేస్తారు.
మరి చేస్తాం.
దండం పెడతాం.
స్టేషన్కి రావాలి, కంప్లైంట్ ఇవ్వాలి. మేము వాటిని జైలుకి వేస్తాము, మన మీద యాక్షన్ తీసుకుంటాం.
ఇట్లా
మీరు ఇట్లా ఆపేసి మీరు మేము మాకు ఆపేయప్పుడు మేమే చూసుకుంటాం అంటే మరి మేము వెళ్ళిపోతాం, మీరే చూసుకోవాలి.
కాదు సార్, పానం పోతుంది తెలుసా? కొద్ది ఒక 2 నిమిషాలు అటు ఇటు అయితే అట్లా అట్లా శిక్ష కావాలి వాడికి.
అదే అమ్మా, మేము అంత అసభ్యంగా బిహేవ్ చేసినా ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం.
ఇంకొకరు భయపడాలి.
దూరం బయట ఉన్నారు, ఆడలు ఉన్నారు. ఇప్పుడు నేను యాక్చువల్గా మేము మచ్చరకి వెళ్ళి వచ్చినాం. మా చిన్న పాప ఉంటుంది, మా సిస్టర్. చట్టం ప్రకారం అంటే మీరు ఎప్పుడు కంప్లీట్ అయితే ఎప్పుడు వచ్చారు అంటే 10, 11 ఉంటుంది దాకా ఇన్ని.
మేము దాదాపు
ఆల్టర్నేట్ బస్ ఎట్లా కదా? ఆ చిన్న చిన్న పిల్లలు ఇంటికాడ చెప్తారు.
గంట అవుతుంది సార్ ఇక్కడ.
ఒక్కరు మాట్లాడతలేరు. ఆలూరులో ఎవరు ఆపుతలేరు కూడా. నిజం చెప్తున్నారు. వాళ్ళ రిలేటివ్స్ ఉన్నారు ఇక్కడ, నాడు ఇల్లు ఈయన ఉంటుందట. చూస్తున్నారు కానీ ఆపుతలేరు.
ఇప్పుడు ఏం చేద్దామంటావు?
ఇప్పుడు ఏం చేద్దాం? అని పిలిపించి చట్టం ప్రకారం ఇప్పుడు దగ్గర దగ్గర 2 గంటలు అవుతుంది. అరే మచ్చరకెళ్ళి వచ్చినమ్మా.
డ్రైవర్ బస్సులో వదిలేస్తే అప్పుడు మా
ఇంటికాడ పిల్లలు ఉంటారు సార్, మాకు చిన్న చిన్న పిల్లలు, మా పానాలు ఈడనే పోతే పరిస్థితి ఆ?
ఇవ్వండి, కంప్లైంట్ ఇస్తాం, ఇవ్వండి. ఇవ్వండి, పేపర్ ఇవ్వండి.
అంత గలీజ్ తిట్టిండు.
ఏం పేరు మీ పేరేం పేరు?
రేఖ.
ఏం రేఖ?
ఏం రేఖ?
ఏంటంటే ఏంటి?
నాగుల్.
ఆగమ్మా, నిన్ను కూడా అడుగుతాను, నిన్ను కూడా అడుగుతాను.
కళ్ళు తాగి మొత్తం బస్సులు వాళ్ళ నాడలు వస్తే లంజలు లండులు అంటున్నారు.
బస్సులోకి వెళ్ళి దిగే లంచ్ అంటే ఏమన్నమాట సార్ అది? ఆ?
తినని నేను ఇయ్యాల కాపాడినా. బస్సు తీయకు నువ్వు, అది తీయకు తీయక.
వాడికి ఇంట్లో ఆడవాళ్ళు లేరా?
కొడితే బయట తీసుకొని ఆయన.
కొట్టిన తర్వాత మేమెందుకు వదిలేస్తాం?
మొత్తం పైన తిప్పేసిన అంటే మీరు అర్థం చేసుకోండి సార్ ఇక. ఆ?
నేను అదే చెప్తున్నా కదమ్మా, ఒకసారి చెప్పినావు కదా యాక్షన్ తీసుకున్నాను. నువ్వు ఏ రకంగా చెప్పినావు అదే రకంగా నేనే రాస్తా పిటిషన్, నేనే యాక్షన్ తీసుకుంటాను, టెన్షన్ పడకు. సరేనా?
ఆయన ఎటో ఉన్నాడు, మూడు నాలుగు బీర్ సీసాలు ఇరిగినాయి. నువ్వు మాత్రం కిందికి దిగకు, ఆ అద్దాలు తెరకు. ముంగడికి పోయి కొట్టిండు. కొడితే ఆయనకు గిలాసులు పగిలి, ఆయన కాలుకు దెబ్బ తాకింది. ఆయన మొత్తం ఇదైపోయిండు. నేను నీళ్ళు కింద ఉన్న పిల్లలకు 20 రూపాయలు ఇస్తే నీళ్ళు తాగిండు. తీసుకొస్తా. ఇదేనా ఆడవాళ్ళ? ఈ ఊరోళ్ళు ఆడవాళ్ళు కూడా ఉన్నారు. మా ఊరాయనమ్మ.
మా పాపకు చెంప పలుగుతుండే అద్దం తీయకుండా వాటికి. మా పాపకు ఇద్దరు అక్కలకు మొత్తం చెంప పోతుండే. లంచ కొడుతుంది దీనాడు చెప్పుల పట్టి కొడుతుంటే, చెప్పుల పట్టి కొడుతుంటే నేను దీన పట్టి. ఆమెని మా ఊరు ఆమెని మాటలు ఎట్లా అన్నాడు, ఎంత గలీజు మాటలు అన్నాడు వాడు. ఆడు పాయింట్ చూపిస్తాడా వాడుతాడు వాడు వాడు లంచ కొడుకు.
ఏమన్నాడు ఆయన?
మా పాప ఉన్నదని భయమే పడుతుంది అక్క నాకు. మా పాప ఉన్నదని. అమ్మ ఇటు అంగు అంగు అంటున్నాడు.
మీకు డ్రైవర్కి ఏమన్నా ఉంటే మీరు దిగి మాట్లాడుకోండి, అట్లా ఎందుకు కొడుతున్నావురా? ఎవరైనా పానాలు పోతే ఎట్లా అంటే, ఏ లంచా నువ్వు దిగా నిన్నే చంపేస్తాను నీ అమ్మ అని మొత్తం బయట తిప్పేస్తున్నాడు.
అమ్మ.
ఈ లంచ
ఒక్కోళ్ళు చెప్పండి.
నా పైకి సీసా తెస్తున్నాడు ఇంకా నిన్ను చంపేస్తా లంజ దిగే నువ్వు ఏ లంజ ఇచ్చిన దిగే అని.
ఎన్ని?
కొట్టిన తర్వాత మళ్ళీ ముందడికి వచ్చి కొట్టుడు అవసరమా? ఆపి మాట్లాడుకోవాలి. సీసాలు తీసుకుంటా కొట్టుడు.
తాగిండా అతను? తాగిండా? ఎప్పుడు మళ్ళీ ఇప్పుడు?
అక్కడ ఎవరో దాస
ఫోటోలు ఉన్నాయన్న, ఆయన ఏమేం చేసిండో.
వీడియో ఉందా?
కండక్టర్ దగ్గర ఉంది వీడియో.
అంటే బీరు పడ్డదా? ఆహా. అచ్చా అచ్చా.
ఆయన తీసుకపోయి ఎన్నో దాసా పెడుతున్నారు, ఏం లాభం మనకు? ఎంతమంది ఉన్నారు? తీసుకొని మళ్ళీ
ఇక
చెండాలంగా చెప్పరాదు మాటలు, ఆడోళ్ళకి చెప్పలేము.
పర్వాలేదు, ఏ టీవీలో వచ్చినా పర్వాలేదు, కానీ అట్లాంటి వాడు ఇంకొకటి చేయాలంటే భయపడేటట్టు శిక్ష కావాలని పోలీస్ వాళ్ళకు కూడా వాళ్ళకి అమ్మలు అక్కలు మొత్తం అయితే మా బాధలు అర్థం చేసుకుంటారు. పోలీస్ వాళ్ళకు నా విజ్ఞప్తిగా భావిస్తున్నా, నేను నాకు నచ్చింది చెప్తున్నా. ఇక ఇట్లాంటి ఇక ఎక్కడ జరగకుండా చూసుకోమని.
ఊరు బయట అండి, అరణ్య పట్టుకుంటూ వస్తున్నాం అని చెప్పేసి నాకు నా మీద రాశాడు సార్. నేను అంబేద్కర్ కాడ బండి ఆపి ప్యాసింజర్ తీస్తున్నా సార్. వీళ్ళందరూ 40 మంది ఆడ లేడు, ప్యాసింజర్ కూడా ఉన్నారు సార్.
అంటే ఏమైంది ఆయన పలగొట్టడానికి అసలు అంత రాసి రావడానికి?
బాగా తాగి ఉన్నాడు సార్. బాగా తాగినాడు. అంబేద్కర్ కాడ బండి తీస్తున్నా సార్. నువ్వు నాకు అరణ్య కొట్టుకుంటూ వస్తున్నావా లంజ కొడుక లంబడి కొడుక అని ఆడలను కూడా తిట్టిండు సార్ విపరీతంగా.
కాలు దెబ్బలు.
నా కాలుకు గ్లాస్ తాకింది సార్, గ్లాసు కొట్టిండు సార్. నేను కూడా ఆ అమ్మ నేను దిగుతానంటే నన్ను ఏం చెప్తున్నాను సార్. ఆ అమ్మ దిగకు దిగకుండా బండిలో ఉన్నా సార్.
పక్క జరగాల, పక్క జరగాలని అరన్ కొట్టుకుంటూ వస్తాను సార్ రోజువారీగా ఒక అరన్ అండి.
ఆ.
అంతే సార్ నేను చేసింది.
అరన్ కొడితే
నువ్వు నాకు అరన్ కొట్టుకుంటూ వస్తున్నావు అని ఆయన రెచ్చగొట్టినట్టు నేను చేసినా అని అంటాడు సార్. నాకు అరన్ కొడతావు నువ్వు ఎవడు, నాకు అరన్ కొట్టినట్టు నువ్వు ఎవడు, నీ లెక్క ఎంత అంటాడు సార్.
మీది ఏ డిపో?
ఆర్మూర్ డిపో అండి.
ఆర్మూర్ డిపో. ఏం పేరు మీది?
ఎస్ శంకర్ అండి.
ఎస్ఐ. కండక్టర్?
కండక్టర్ ఉన్నాడండి.
ముగ్గురు కొడుతుండే, మా పాప తగలేస్తుండే. వాసన పడ్డది చూడు ఆడ ఎట్లా వాసన.
ఆలూరు వద్ద ప్యాసింజర్లను దించడానికి బస్సు సైడ్ కాపినప్పుడు ఆయన హారన్ కొట్టుకుంటూ పక్కకు వచ్చి హారన్ ఎందుకు కొట్టినామని చెప్పేసి బీర్ సీసా పట్టి కొడితే డ్రైవర్ కొద్దిగా తాకింది, వేరే లేడీస్ కూడా తాకింది. ఇష్టరహితంగా ఆడలని బూతులు కూడా మాట్లాడినాడు. ఇంకా అవసరమైతే మళ్ళీ ఇంకోసారి వచ్చి డ్రైవర్ని కండక్టర్ని కూడా బెదిరించి కొట్టడానికి మీదకి వచ్చిండు. వేరే ప్యాసింజర్లను కూడా చాలా బూతులు తిట్టి వాళ్ళని కూడా కొట్టడానికి వచ్చిండు. సీసా పట్టి కొట్టిండు కూడా, కానీ తలగలేదు వాళ్ళకి. బస్సుకు తగిలింది, హెడ్ లైట్ వాళ్ళు అయిపోయింది.